మెదక్ జిల్లా నర్సాపూర్ చాముండేశ్వరి ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్లో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 8న నర్సాపూర్లో జరిగే మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో విజయవంతం చేయాలని కోరారు. 10 సంవత్సరాల బీజేపీ, 5 నెలల కాంగ్రెస్ పరిపాలన చెప్పడానికి ఏమీ లేదని, ఎన్నికల సమయంలో గ్లోబల్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్ పై బురద జల్లుతూ ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని అబద్ధపు మాటలు చెప్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ పాలనా సౌలభ్యం కోసం కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలను రద్దు చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. టీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డిపై తప్పుడు వీడియోలు సృష్టించిన బీజేపీ యువమోర్చా నాయకులపై పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదైందని గుర్తు చేశారు. ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి, సింగరాయపల్లి గోపి, మాజీ గ్రంథాలయ chairman Chandragoud, municipal chairman Ashok Goud, vice chairman Naimuddin, cooption సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ అయిపోయింది. ఆఫ్ the record మీకు ఐడియా ఉండడం కోసం చెప్తున్నా. అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీలు అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు, అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు. రెండు పార్టీలు కూడా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మీద చర్చ పెట్టకుండా సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి బీజేపీ 6 గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడుగుండ్రి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నిన్న ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో 2,500 రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి 30,000 రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. 100 రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు అవి వచ్చుంటే మీరే ఎంచుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేము వేయించుకుంటాం. లేదు మీరు అబద్ధం చెప్తుంటే క్షమాపణ చెప్పి ముక్కు నాలుగు తప్పైంది అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజల క్షమాపణ కోరండి. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.